జూబ్లీహిల్స్లో ఏదైతే ఉప ఎన్నిక జరుగుతూ ఉందో ఆ ఉప ఎన్నికకు సంబంధించి వాళ్ళ రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ పార్టీల నాయకులంతా కూడా ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వైపే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ జూబ్లీ హిల్స్లో ఏ పార్టీ ఆ స్థానాన్ని దక్కించుకుంటుందో ఆ పార్టీకి రేపు రాష్ట్రంలో భవిష్యత్తు కూడా ఉంటుందని మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, అట్లాగే ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా చూస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ నుండి మాగంటి గోపీనాథ్ సతీమణి అయినటువంటి సునీత బరిలో ఉన్నారు. ఇకపోతే అట్లాగే కాంగ్రెస్ పార్టీ నుండి కూడా కాంగ్రెస్ వాళ్ళు మొత్తానికి నవీన్ యాదవ్ను కూడా అక్కడ బరిలో దించడం జరిగింది. ఇక బీజేపీ విషయానికి వచ్చేస్తే బీజేపీ విషయానికి వచ్చేస్తే బీజేపీ ఇంకా అభ్యర్థి ఎంపికలోనే ఉంది. అసలు అభ్యర్థిని ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరిని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఎన్నిక బరిలో దించాలి అనేటువంటి ఆలోచనలోనే ఇంకా సతమతంలో బీజేపీ పార్టీ ఉంది. ఎందుకంటే బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాదు, ఇంతకు ముందు కూడా రాష్ట్రంలో ప్రభుత్వం కూడా లేదు కాబట్టి మొత్తానికైతే సందిగ్ధంలో పడిపోయింది. మరి బీజేపీ అభ్యర్థి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మరి కైవసం చేసుకుంటుండా, బీజేపీ కైవసం చేసుకుంటుందా చేసుకోదా, అసలు బీజేపీ ఎలాంటి సాకుతోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలోకి దిగబోతుంది అనేది కూడా ఒక పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఎందుకంటే బీఆర్ఎస్ అనేది పది సంవత్సరాలు పాలించినటువంటి పార్టీ, ఇక కాంగ్రెస్ పార్టీ వచ్చేసి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి పార్టీ. ఇక మొత్తానికైతే ఇక్కడ కాంగ్రెస్లో ఉన్నటువంటి బడా బడా నాయకులంతా కూడా జూబ్లీ హిల్స్లో ప్రచారానికైతే పోతా ఉన్నారు. అట్లాగే బీజేపీ బడా నాయకులు, ఇక బీఆర్ఎస్లో ఉన్నటువంటి టోటల్ నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలు కూడా మొత్తానికైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మొత్తానికైతే ప్రచారంలో చాలా బిజీగా ఉండిపోయారు. ఎక్కడ చూసుకున్నా కానీ ఇక జూబ్లీ హిల్స్లో మొత్తానికైతే త్రివర్ణ పోటీలాగా మొత్తానికైతే మూడు పార్టీలు కూడా కలిసి అక్కడ మొత్తానికైతే ప్రచారం అయితే కొనసాగిస్తూ ఉన్నాయి. ఇక పోతే మరి ఏ పార్టీకి అక్కడ స్థానం దక్కుతుంది, ఇటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా మొత్తానికైతే మూడు పార్టీలు అయితే అక్కడ జెండా ఎగరవేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాయి. అందులో జూబ్లీ హిల్స్ మరి ఎవరికి దక్కబోతుంది? ఇక మాగంటి సునీత మొత్తానికైతే ఆమె ప్రయత్నం మరి ఫలిస్తుందా ఫలించదా? ఎందుకంటే మాగంటి గోపీనాథ్ మృత్యువాత పడడంతో ఆమె సతీమణి సునీత బరిలో దిగారు. ఇక ఆమె జాలితోని సానుభూతితోని కూడా ఓట్లు పడతాయనేటువంటి ఆలోచన ఇక సునీత చేస్తూ ఉంది. ఇక కాంగ్రెస్ యొక్క విషయానికి వచ్చేస్తే ఇక నవీన్ యాదవ్ను మొత్తానికి రేవంత్ రెడ్డి నేనేదో పెద్ద ఆ తెలంగాణ రాష్ట్రంలో నేను అన్ని పనులు కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చిన, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చిన, ఇక కళ్యాణ లక్ష్మి కూడా తులం బంగారం పెట్టిన, ఆడపడుచులకు స్కూటీలు ఇచ్చిన, ఇవన్నీ మొత్తానికైతే చెప్పుకుంటా ఉన్నాడు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసినా అని కూడా అంటుండు. కానీ ఇవన్నీ ఫేక్. ఎక్కడ కూడా ఏ వర్గంలో కూడా న్యాయం జరగలే. రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చెయ్యలే. మరి ఏ కోణంతో ఇవాళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రచారానికి పోతా ఉన్నారు? మొత్తానికైతే ఇక నవీన్ యాదవ్ను నిలబెట్టి మొత్తానికి ప్రచారం చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక తన అసలు తన మాటను తన పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఇవాళ నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఆయన పూటకో వేషం గంటకో వేషం, అంటే పూటకో మాట గంటకో వేషం, ఇగో ఈ రకంగా ఆయన ప్రస్తావన ఉన్నది. కాబట్టి రాష్ట్రంలో ఎవరు కూడా తనని నమ్మే పరిస్థితుల్లో లేరు. ముఖ్యంగా తన ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రులు కానీ ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రచారం మరి ఏ రకంగా జరుగుతూ ఉంది? మరి కాంగ్రెస్ వాళ్ళు మరి ఏ పనిని రాష్ట్రంలో చేసినటువంటి ఏ అద్భుతమైనటువంటి పనిని ముందేసుకొని పోతారా? కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఒకటే ఒక సా వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక ఆధారం ఏంటంటే రేషన్ కార్డులు మాత్రం ఇచ్చినామని చెప్పుకుంటారు. అదొకటి తప్ప ఇంకొకటి లేదు. రాష్ట్రంలో ఆ రేషన్ కార్డుల పంపిణీ ఒకటైతే పూర్తిగా జరుగుతూ ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో మళ్ళీ వచ్చే ప్రభుత్వానికి తల మీద భారం పెట్టేటువంటి ప్రయత్నమే తప్ప ఇంకొకటి లేదు. రేషన్ కార్డులను విచ్చలవిడిగా ఇచ్చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కొంచెం దానికి కూడా మరి ఏ రకంగా ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, కేసీఆర్ కూడా ఆలోచన చేసిండు. మరి కేసీఆర్ ఎందుకు స్టాప్ అయిపోయాడు? మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఇవ్వాలి రేషన్ కార్డులు విచ్చలవిడిగా ఇస్తా ఉన్నాడు? ఎందుకంటే వచ్చే ప్రభుత్వం నాది కాదు, నాకు సంబంధం లేదు, ఇక ఎవడు ఎక్కడ పోతే నాకేందన్నట్టుగా రేషన్ కార్డుల పంపిణీ చేస్తూ ఉన్నాడు. ఇక నవీన్ యాదవ్ గెలుస్తాడని రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. సరే, అక్కడ మొత్తానికి త్రిముఖ పోటీ అయితే జరుగుతూ ఉన్నది. ఇక బీజేపీ, కాంగ్రెస్, ఇక బీఆర్ఎస్. మరి ఎవరికి అక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు పట్టం కట్టబోతున్నారు, ఎవరిని ఎమ్మెల్యేగా ఎన్నుకోబోతున్నారు అనేది కూడా వేచి చూడాలి. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వైపే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వైపే చూస్తూ ఉన్నారు. మరి ఎవరు గెలుస్తారనేది. ఇక బీజేపీలో ఇంకా అభ్యర్థిని ఖరారు చేయడంలోనే వాళ్ళు సందిగ్ధంలో ఉన్నారు. ఇక బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టినా కిషన్ రెడ్డి డైవర్షన్లోనే పూర్తిగా అక్కడ మొత్తానికి ప్రచారం అయితే జరగబోతుంది, <clears throat> జరుగుతుంది కూడా. ఇక ఒక ప్లానింగ్తో తప్ప ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ఉందో అది ఇక ఒక ప్లానింగ్తోనే మాత్రమే ఆ ఎన్నికలు ఎన్నికల్లో పోటీ చేయాలి. ఇక ఈ రోజుల్లో సానుభూతికి కానీ డబ్బు ఆశ చూపిస్తే కానీ ఈ రకంగా ఒక కుటుంబానికే మనము ఏదో చేస్తే మేలు చేస్తే ఓటేసేటువంటి ప్రక్రియ ఈ రోజుల్లో లేదు. ఇక ఈ రోజుల్లో రాజకీయాలు చాలా చేంజ్ అయిపోయినాయి. ఇవాళ రాజకీయ నాయకుల కంటే ప్రజలే తెలివిమంతులుగా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలే చాలా తెలివిమంతులుగా ఉన్నారు. <clears throat> ఇక కాంగ్రెస్ నుండి ఇక్కడ చూస్తే నేను ఉన్నంత వరకు, నేను ఉన్నంత కాలం కాంగ్రెస్ జెండా ఎగరనివ్వ, జూబ్లీ హిల్స్లో నేను ఉన్నంత కాలం కాంగ్రెస్ జెండా ఎగరనివ్వనని కూడా మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి ఛాలెంజ్ చేస్తున్నటువంటి అది విజువల్. ఇక ఫోటో ఇక్కడ చూస్తున్నాం కదా. ఇంకొకటి, కన్నీళ్లు పెట్టుకుంటున్న సునీత, కన్నీళ్లు పెట్టినటువంటి సునీత జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇక మొత్తానికి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత తన భర్త గోపీనాథ్ గోపీనాథ్ను తలుచుకొని కంటతడి పెడుతున్నటువంటి అంశం. ఏమున్నా గోపీనాథ్ దగ్గర దగ్గర పట్ల గోపీనాథ్ ఎమ్మెల్యే గోపీనాథ్ దగ్గర పట్లో ఉన్న వాళ్ళు మాత్రమే గోపీనాథ్ విషయంలో ప్రచారం చేస్తారు, ఓట్లు వేయడానికి కూడా ముందుంటారు. కానీ గోపీనాథ్తో దగ్గరగా ఉండి భయంలో ఉండి ఎంత ఎన్ని రోజులైతే గోపీనాథ్కు కట్టుబడి పనిచేసిరో వాళ్ళు కూడా ఇవాళ గోపీనాథ్ లేడు అని తెలవగానే కొంతమంది పార్టీ నుండి కూడా జంప్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే గోపీనాథ్ పెడితే తిన్నరు, గోపీనాథ్ పెట్టినటువంటి ప్రతి వస్తువును కూడా అనుభవించారు కాబట్టి ఆయన ఉన్నంతకాలం మాత్రం నోరు తెరవరు. ఆయన ఇప్పుడు లేరు కాబట్టి ఏమైనా తనకు సంబంధించిన తన దగ్గరకు సంబంధించిన వాళ్ళు కూడా ఒకవేళ పార్టీ చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది, వాళ్ళు మారే అవకాశం కూడా ఉంటుంది. ఇక రేవంత్ రెడ్డిని మొత్తానికైతే జనం చీ కొడుతూ ఉన్నారు. ఆయన చీ కొట్టినా సంబంధం లేదు, మీద పడి రక్కిన సంబంధం లేదు ఆయనకు. జనం చీ కొడుతుండ్రు. ఇకపోతే తిట్టరాని తిట్లు తిడుతున్నారు. ఇక కేసీఆర్ పథకాలకు కోతలు, జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత ఉచిత వాటర్ స్కీమ్ ఎత్తేస్తారు. ఇక ఇండ్లు కూల్చడమే ఇందిరమ్మ రాజ్యం, గరీబోళ్లను రోడ్లపై పడేశారు. ఇక ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కూల్చడమే. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కట్టియడం కాదు, ఇండ్లు కూల్చేయడమే ఇందిరమ్మ రాజ్యం యొక్క పని. ఇక జూబ్లీ హిల్స్లో ఓడిపోతామనేటువంటి భయంతో దొంగ ఓట్లు రాయించారు. ఇక నియోజకవర్గంలో వేలల్లో ఫేక్ ఓటర్లు. ఇక కాంగ్రెస్ను జూబ్లీ హిల్స్లో దెబ్బ కొడితే ఢిల్లీలో అధిష్టానం ఇక అదిరిపడాలి. ఇక జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ సమావేశంలో మొత్తానికి కేటీఆర్, హరీష్ రావు మాట్లాడినటువంటి అంశాలు. జూబ్లీ హిల్స్ లో ఓడిపోతామనేటువంటి భయంతో ఆ జూబ్లీ హిల్స్లో మొత్తానికి వీళ్ళు కొన్ని దొంగ ఓట్లు అయితే తయారు చేసి పెట్టిరట. అక్కడ అడ్రస్ లేకున్నా అక్కడ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఆ వ్యక్తులు లేకపోయినా కానీ వాళ్ళకు voter I D vote voting vote వచ్చేసింది. ఆ రకంగా చాలామందికి కూడా దొంగ ఓట్లు తెచ్చిపెట్టిరు అక్కడ. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ చేతుల్లోనే అధికారులు ఉన్నారు, వాళ్ళ చేతుల్లోనే యంత్రాంగం అంతా ఉంది, ప్రభుత్వ యంత్రాంగం అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి దొంగ ఓట్లను తీసుకొచ్చి పెట్టిరు అక్కడ. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కారుకు బుల్డోజర్ మధ్య మొత్తానికైతే పోరు జరుగుతుందని కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే మీ ఇండ్ల మీదికి బుల్డోజరు వస్తాయన్నారు. ఇక హైడ్రా ఖతం కావాలంటే కూడా కాంగ్రెస్ ఓడిపోవాలని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ హైడ్రా హైడ్రా ఏదైతే ఉందో అది ఖతం కావాలంటే కాంగ్రెస్ మాత్రం ఓడిపోవాలి తప్పకుండా. ఇక కాంగ్రెస్ ఉంటే మాత్రం హైడ్రా పేద ప్రజల పేద ప్రజలతోనే ఆడుకుంటుంది. ఇక అలా పెద్ద ఆలోచించాల్సినటువంటి విషయమే లేదు. ఇగో నిన్న ప్రచారము అక్కడ సభ ఏర్పాటైతే గట్టిగానే జరిగింది. సభ హైడ్రా బంద్ కావాలంటే మాగంటి సునీత గెలవాలని కూడా అన్నారు. లేదంటే నేను ఇండ్లు కూలగొట్టినా నన్నే గెలిపించారని కూడా రేవంత్ రెడ్డి ఇంకా ఇండ్లు కూలగొట్టేటువంటి ప్రమాదం ఉందని కూడా హెచ్చరించారు. వాస్తవానికి ఇది నిజమే. ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి, రా హైదరాబాద్లో అలజడి సృష్టించిండు, చాలామంది పేదోళ్ళ ఇండ్లు కూడా కూలగొట్టిండు. ఇప్పుడు ఒకవేళ ఆయనకు ఓటేసి మనం గెలిపిస్తే నేను ఇంత గో ఇంత హైడ్రా తీసుకొచ్చి రాష్ట్రంలో ఇప్పుడు హైదరాబాద్లో నేను పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టినా, వాళ్ళని నేను చిత్రహింసలు పెట్టినా కానీ మళ్ళీ నాకే ఓటేసిర్రు అంటే ఆయన ఆయనది ఆయన ఫీల్ అయిపోయి రేపొద్దున రాక్షస తత్వానికి కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. రాష్ట్రం కూడా మొత్తానికైతే చెదిరిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక మొత్తానికి కూలగొట్టే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించారు. ఇక సోమవారం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని మొత్తానికి రామవత్ నగర్లో జరిగినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన పైన జనం ఆగ్రహంగా ఉన్నారని కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టడమేనా అంటూ కూడా ప్రశ్నించారు. ఎంతో మంది నిరుపేదలను కూడా గరీబోళ్లను ఇక రోడ్లపైకి కాంగ్రెస్ ప్రభుత్వం పడేసిందని కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి అంశం. ఇక రేవంత్ రెడ్డిని అందుకే జనం అంతా తిడుతున్నారని కూడా తెలిపారు. ఇక బుల్డోర్లు మొత్తానికి ఉర్దూలో తెలుగులో ఎన్ని బూతులు ఉంటాయని కూడా ఇప్పుడే తెలిసిందని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఉర్దూలో తిడతా ఉన్నాడు, తమిళ్లో తిడతా ఉన్నాడు, ఆయనకు వచ్చినటువంటి భాషలో తిడతా ఉన్నాడు. ఆయనకి నోటికి ఏ భాష వస్తే ఆ భాషలో తిట్టేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి.